Hello, last vlog continuation.
Subhadra ఏం మోహన ఇంకా లోపలే ఉంది. అంకమ్మ ఆంటీ అంతేలేండి, మీరు ఇంటికి రాకుండా బజార్లో దొరికారంట. అన్నా
అంకమ్మని మర్చిపోవాలి, షేక్ చేసింది.
ఏ సుభద్ర
అంటే మీరు మంచం మీద పెట్టకాకుండా
ఏం మంచం ఇది మంచిదే ఆంటీ, కడిగారు. ఏం సుభద్ర రావా? సుభద్ర రావా? ఓ గిఫ్ట్ ప్యాక్ అంటే ఇదా, ఇట్లనా? ఆంటీ శ్రావ్య రావట్లేదంటగా, నిన్న ఫోన్ చేస్తే వస్తున్నాను అనింది.
ఇంకా ఈ వ్లాగ్లో మీరు మోహనాకి పుట్టింటి దగ్గర నుండి వచ్చే సాంగ్యం మీతో షేర్ చేస్తాను. అంటే పుట్టింట్లు అంటే ఓన్లీ మోహన వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క దగ్గర నుండే కాకుండా ఇంకా శిరీష వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుండి, ఇంకా మా పేరెంట్స్ దగ్గర నుండి వచ్చే సాంగ్యం అంతా దీంట్లో నేను మీతో షేర్ చేస్తాను. అంతే కదా, ఇంకా మోహన వాళ్ళ మమ్మీ, శిరీష వాళ్ళ మమ్మీ నాకు మమ్మీ అవుతారు. సో అలాగే మోహనకు కూడా మా మమ్మీ, శిరీష వాళ్ళ మమ్మీ కూడా మమ్మీ అవుతారు. సో పుట్టింట్లే కదా లెక్కకి, అలా అనమాట. ఇంకా వాళ్ళదే కాదు, జయమ్మ ఆంటీ సాంగ్యం కూడా.
ఇప్పుడు
వాయిస్ ఓవర్ టయర్డ్ అయిపోయిన సుభద్ర. ఇవి మోహన, అవి అవి అత్తారింటివి.
అది అమ్మ అత్తవారింటివి.
అది లెక్క.
ఇవి ఇవి పుట్టింటి, ఇది అత్తింటి.
ఇది అత్తంటి.
ఇంకా దీంట్లో ఏమంటే ఓన్లీ మున్రాజ్ ఆంటీ తెచ్చిన సాంగ్యమే కాకుండా మా అంకమ్మ ఆంటీ తెచ్చిన సాంగ్యం కూడా ఉంది.
ఓపెన్.
ఆకలేదా?
శిరీష, శిరీష, ఏ శిరీష,
అవన్నీ తీసుకుంటా వాడు తిన్నారా? కడుక్కో పెట్టి.
ఇదేం శిరీష ఇది?
డాలర్ చైన్ తెచ్చిండా కదా.
ఆహా, దాని
ఆ చైన్ డాలర్ అని
చౌక్
పోగులు పెట్టి పెట్టేదా?
అట్లా పెట్టేదా? రాసి ఖజానాలో తెచ్చారు.
ఇంతకుముందు ఒకసారి ఫిజ్గాడి Gundu Function అనుకున్నాం, అప్పుడే చైన్ తీసుకొచ్చారు, బ్రేస్లెట్ తీసుకొచ్చారు. ఇప్పుడేమంటే మళ్ళీ పోగులు ఇంకా చైన్కి డాలర్ తెచ్చారు.
అయ్యో, ఈ వీడియో ఆనే చేయాలి అంతసేపు. ఏమంటే దీన్ని ఏమనాలి?
కడగాల ఏడాక అదంతా గీకినా కళ్ళు పోయాలంట.
కడిగి కళ్ళు.
తిందాం మోన, మీరు అన్నంలో తినండి మోహన పకోడా. సుభద్రకైనా పెట్టు.
ఇంకా మోహన సుభద్ర షాపింగ్కి వెళ్ళారు కదా, సో అప్పుడేమంటే నన్ను కూడా పిలిచారు. ఇంకా ఇక్కడ పండగలాగా ఉంది, చాలామంది ఆ రోజే వస్తారు, ఇంటి దగ్గర ఉండాలి కదా, శిరీష ఒకటే మేనేజ్ చేయలేదు, అందుకనేసి ఇంకా నేను వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాను. ఇంకా మోహన సుభద్ర తీసుకొచ్చారనమాట, చాలా తీసుకొచ్చారు. సో వాళ్ళకేమంటే అక్కడ ఊర్లో I mean బజార్లో అంకమ్మ ఆంటీ కనిపించారంట షాపింగ్ చేస్తూ ఉంటే. అంటే అక్కడ బస్ స్టాండ్లో దిగేసి ఇంకా అక్కడే అంత షాపింగ్ చేసి ఒకేసారి ఇంటికి వద్దామనేసి అనుకున్నారు. ఆ షాపింగ్లో మోహన సుభద్ర ఎదురయ్యారు. సో అంకమ్మ ఆంటీతో షాపింగ్ చేశారంట, భలే ఉండిందంట అంకమ్మ ఆంటీతో షాపింగ్. ఎలా అంటే అక్కడ హండ్రెడ్ రూపీస్ అంటే ఫిఫ్టీ రూపీస్ తగ్గించి అడుగుతారంట. సో మంచిగా ఉండింది. ఇంకా ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళామంటే ఒక్కొక్క ఫ్రూట్ తినిపించేస్తుందంట, ఆంటీ కూడా తింటారంట. ఇంకా స్వీట్స్ కూడా అట్లాగే. సో కడుపు నిండిపోయింది అక్క, మాకు ఆకలి లేదు అక్క, మాకు వద్దక్క అనేసి చెప్తున్నా, అన్నం తినమని చెప్తే రాగానే. సో అలా కామెడీగా ఉండింది. ఇంకా ఈ శారీ ఏమంటే పుట్టింటి దగ్గర నుండి బట్టలు కూడా పెట్టాలి కదా, సో దానికోసమని ఫిజ్గాడికి డ్రెస్ పంచ అది తెచ్చారు. ఇంకా మోహనాకి శారీ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇది ఏమంటే సుభద్ర వాళ్ళ మమ్మీకి అనేసి శారీస్ తీసుకున్నంట, టూ శారీస్ మున్రాజ్ ఆంటీకి అన్నట్టుగా ఫంక్షన్కి వేసుకోవడానికి. నాకైతే ఆ కింద కాటన్ శారీ భలే నచ్చింది, పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుండింది అది. ఇంకా శుభమస్తులో షాపింగ్ చేశారంట. సో అదే చెప్పుకుంటున్నాం, ఇంకా చూపించుకుంటా ఉన్నారు. ఫిజ్గాడి పంచ అయిపోయినాక ఇంకో డ్రెస్ చూపించానే, అది అంకమ్మ ఆంటీ తెచ్చిన డ్రెస్ అనమాట, చాలా బాగుండింది అది కూడా. ఇంకా పందిరి వేసేస్తున్నారు. నేను నార్మల్లీ అనుకున్నాను ఇంటి దగ్గర అంటే గేట్కి లోపల ఇల్లు ఉంటుంది కదా, సో అక్కడ పందిరి వేస్తారేమో అనుకున్నాను. కానీ ఇక్కడ చిన్న గేట్కి ముందర ఇలా పందిరి వేస్తున్నారు. ఇంకా యాక్చువల్గా ఆ రోజు మార్నింగే అందరూ వచ్చేస్తారేమో అంటే మేము అనుకున్న శ్రీదేవి, శ్రావ్య, లక్ష్మి అందరూ ఆ రోజు మార్నింగే వచ్చేస్తారేమో అనుకున్నాము. మధ్యాహ్నమైనా రాలేదు. ఇంకా ఈవినింగ్కి ఇంకా ఫోన్ చేసాము, వస్తాము రేపు పొద్దున వస్తాము అన్న. శ్రావ్య అయితే అసలు రాననింది. నెక్స్ట్ రోజు లక్ష్మి కూడా బిట్టుకు బాగాలేదు వదిన, ఫీవర్గా ఉంది, రేపు ఇంకా తను అదే వేణు వస్తారు కదా అప్పుడు వాళ్ళతో వస్తాను అనేసి అనింది. ఫుల్ అప్సెట్ అయిపోయాం, అరే అందరు ఈరోజే వచ్చేస్తారేమో, గందరగోళంగా ఉంటుంది, భలే ఉంటుంది అనుకున్నాం, ఎవరు రాలేదు అనేసి ఫీల్ అయ్యాం కొంచెము. ఇంకోటి ఏమంటే లక్ష్మి వాళ్ళకి వేరే దేవుడు మునీశ్వరుడు ఉంటే రాకూడదు అనమాట. సో అయినా కానీ వస్తాననింది. ఇంకా దేవుడికి పెట్టుకునేటప్పుడు ఇంకా అక్కడ ఎదురుగా ఉండకూడదు, సో బయటికి వెళ్ళిపోవచ్చు. సుభద్ర వాళ్ళకి కూడా ఈ దేవుడు కాదు, ఉండకూడదు. కానీ ఇంకా మోహన కోసం అనేసి వచ్చింది. కరెక్ట్గా దేవుడికి తీసుకెళ్ళేటప్పుడు అక్కడ ఉండకుండా ఏం టచ్ చేయకుండా అవన్నీ దూరంగా ఉంటారనమాట. సో అట్లా కూడా ఉండొచ్చు, అందుకనేసి అలా వస్తాను అని చెప్పింది లక్ష్మి కూడా. బట్ ఇంకా ఆ రోజు రాలేదు.
బస్సు దొరికిందా?
చేప తీసుకో
సుదర్శన్ రా.
అక్క ఏం తా తొందరగా అప్పుడే ఎందుకు వచ్చినావు?
అయ్యా ఇప్పుడే వస్తా తిరుగుతుంటే తిరిగేసి
తలనొప్పా? కూడుతాందా?
రా రా. ఇప్పుడు నీకోసం ఏడ వాళ్ళు ఉన్నారు ఖాళీగా రా.
నేను లాగా నేను చూస్తాను ఊరికే ఉండు అనుకున్నాను.
అంటే మా తిట్లు నాలని నువ్వే తీస్తున్నావా?
ఎక్కడ హ్యాపీ వెళ్ళిపోయింది.
అదే ఎక్కడ చూస్తానన్నా.
ఇంట్లో రాలేదు ఇప్పుడు ఆయన అట్లా
<laughs> బాబా ఆంటీ ప్రసాదం ఇస్తుందంటారా, తీసుకో.
ఉండుతా, వస్తాను, చేయగలుగుతాను. ఎందుకు అంత త్వరగా తొందరగా వచ్చేస్తున్నావు?
కాక పడుతుంది. ఏ టీరా ఫిజు.
ఆహా, కాకానా ఇది?
అన్నట్టు దేవుళ్ళు పండగ పోయినా
బాబా అక్కడ నాప్కిన్ అదే పనిగా పెడితే ప్యాంట్కి తుడుచుకుంటావేంటి?
పోయిన దీనిలో వారంలో పోయినా తెచ్చిన దాన్ని సరే మళ్ళీ
Thanks aunty.
ఉమ్, ఉమ్.
Copy.
Ankamma ఆంటీని రెండు రోజులు ముందే వచ్చేయమన్నారు, రాలేదు. అది ఆ రోజు సాటర్డే కూడా మధ్యాహ్నం నుండి వచ్చున్నారు ఇంట్లోకి. ఇంకా అందరు ఏమైనా అంటారనేసి కాకా పడుతున్నారన్నమాట. తిరుమల లడ్డు ప్రసాదం ఉంటే అందరికీ అట్లా పంచుతున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. అప్పుడే టీ టైం. టైం గడుస్తా ఉండే కొద్దికి ఎలా ఉందంటే మాకు, అమ్మో రేపే Gundu Function, రేపే ఫిజ్గాడి గుండు చేసేస్తారు, అమ్మో రేపు ఎంత టెన్షన్ ఉంటుందో, రేపు ఎలా ఉంటుందో అనుకుంటున్నాము. ఇంకా పంబలోళ్ళు అనమాట వీళ్ళు. సో వాళ్ళు కూడా వచ్చేసారు టైంకి. ఇంకా ఈ సాంగ్యం అన్నీ పెట్టుకోవడానికి ప్లేట్స్ ఉండాలి కదా, సో తట్టలు. సో ఆ ప్లేట్స్ అన్నీ ఏమంటే పైన ఇలా పెట్టేస్తున్నారు కడిగి నీట్గా. ఇంకా రామకృష్ణ వస్తే ఇంకా అవన్నీ అందించుకుంటున్నాము. సో మళ్ళీ దాంట్లో అన్నీ పెట్టుకొని అవన్నీ ప్యాక్ చేసి మళ్ళీ అలా పెట్టాలి, మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళాలి. చాలా ఉంటాయి అన్నమాట పనులు. అందుకనేసి ఇంకా ముందే తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అంకమ్మ ఆంటీ, జయమ్మ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, సో అవన్నీ పెట్టేసుకుంటారు. ఇంకా అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పొంగల్ కూడా పెట్టుకోవాలి. పొంగల్ పెట్టుకోవాలంటే చిన్నది కాకుండా పెద్ద గిన్నె ఉంది ఇత్తడిది, సో అది తీసేసుకుందాం అనేసి ముందే అడిగి తీసుకుంటున్నాము. ఇంతలో ఏమంటే శిరీష వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు వచ్చేసారు. చూద్దాము సాంగ్యం ఏం తెచ్చారు ఏంటి అనేది చూపిస్తాను. సో శిరీష వాళ్ళ మమ్మీ డాడీ మీకు తెలుసు, ఇంకా శిరీష వాళ్ళ తమ్ముడు. సో సాంగ్యం తెచ్చారు. ఇంకా ప్లేట్స్ అడిగారు, కరెక్ట్గా తీసి ఎత్తి కింద పెట్టున్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా ఆ టైంకి అన్నీ దాంట్లో పెట్టేసుకున్నారు. ఇంకా అంకుల్ వాళ్ళు ఏమంటే ఫిజ్ గార్డ్ కోసము టూ డ్రెస్సెస్ తీసుకున్నారు. ఇంకా అలాగే ఒక రింగ్ తీసుకున్నారు. ఇంకా రింగ్ ఏమంటే పెద్దదిగా తెచ్చామమ్మ, వాడు టెన్త్ క్లాస్కి వచ్చినా సరిపోయేలాగా తెచ్చాము అనేసి మరీ పెట్టారన్నమాట పెద్దదిగా.
వెళ్ళు మోహన, నువ్వు వెళ్ళు మోహన కుమార్ దగ్గర.
అంటే ఏం చేయాలి, ఎవరికి ఇవ్వాలి చెప్పు.
ఏం సాంగ్యాలు మేము మన ఇంట్లో పోయేస్తా,
ఏం సంగతి?
మన ఇంట్లో మనకే ఉండదు.
అయిపోయింది. ఏం సాంగ్యాలు తెలియవు.
ఇంకా ఆ రోజు శిరీష వాళ్ళ మమ్మీ డాడీ వచ్చి ఎంత ఎంత నవ్వించారంటే అంత అంకుల్ అయితే ఎంత కామెడీ చేశారో ఆంటీ మీద. సో దానికోసేపు చాలా నవ్వుకున్నాము. ఇంకా చాలాసేపు కూర్చొని ఇంకా మాతో మాట్లాడేసి మళ్ళీ వెళ్ళారు. ఇంకా ఆ కొంచెం సేపు చాలా బాగుండింది. ఆ టైంలో రమణయ్య తాత కూడా ఉంటే బాగుండే అనిపించింది. ఆ తాతే మెయిన్గా ఉంటారు ఇలాంటి ఫంక్షన్స్ అయితే, హెడ్ ఆఫ్ the function అనమాట. అలాంటిది రమణయ్య తాత లేరు, చనిపోయారు కదా లాస్ట్ ఇయర్, మీకు తెలుసు. అది ఢిల్లీ వాళ్ళ డాడీ అనమాట రమణయ్య తాత అంటే. అంటే ఇప్పుడు శిరీష వాళ్ళు కూడా వాళ్ళకి బంధువులు అవుతారు. సో అలా చెప్తున్నాను, వచ్చినందుకు గుర్తుగా వచ్చిందనమాట నాకు రమణయ్య తాత, అదే షేర్ చేశాను మీతో. ఇంక ఇల్లంతా చూసారా, బయటంతా ఇలా డెకరేట్ చేసింది, ఎంత బాగుందో, సందడి సందడిగా ఉంది. లోపలైతే ఇంకా సందడిగా ఉంది.
పెట్టాలా చెప్పు.
అది అది ఓ ఇదేనా అడిగింది ఇందాక బెత్తము చెప్పులు.
చెప్పిన మాట కాదు, దేవుడి దగ్గర పెడతారా?
దేవుడు దేవుడు
మునీశ్వరుడికి.
ఈ ఈ పెట్టి మళ్ళా తేకూడదు.
ఆడే పెట్టేయాలి.
భలే డిజైన్ చేశారు కదా.
మళ్ళీ చేస్తున్నారు అప్పుడు.
ఇది ఇది
మా ఇవి వచ్చి పావు కోళ్ళు, ఇవి వచ్చి కమండలం.
ఇదా ఆంటీ?
ఇది కమండలం, ఇది అది పావు కోళ్ళు.
పావు కోళ్ళు.
పావు కోళ్ళు.
ఇది స్టిక్.
ఇది స్టిక్ బెత్తం.
కమండలము,
బెత్తం.
ఈ చెప్పులు వేసుకున్న ఈ చెప్పులు వేసుకొని ఆయన కూర్చొని
పెట్టుకొని కట్టి పెట్టుకోమంటాడు
ఇంకో చేతిలో కట్టి పెట్టుకున్నట్టు మనం
ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు చెయ్యి దీంట్లో కదా. ఇట్లా ఇట్లా పట్టు శిరీష.
పట్టుకొని
ఓ, పెట్టకూడదా? పెట్టకూడదా?
చెప్తాం, ఇట్లా పెట్టాలి.
ఇంకా గ్రీన్ మ్యాట్స్ కూడా ఒకరు వేస్తారనేసి ఒకరు వేయరు వద్దు అనేసి అలా అనుకుంటూ అనుకుంటూ లాస్ట్కి ఎలాగో గ్రీన్ మ్యాట్స్ తెప్పించారు, వేశారు. అంటే మోహన్ ఒక్కొక్కసారి మోహనాతో కుమార్ కామెడీలు చేస్తూ ఉంటాడు. అంటే మోహన ఇలాంటివి ఎప్పుడైనా ఏదైనా అడిగిందంటే అది ఎందుకు మే వేస్ట్గా తీసుకురా నువ్వు వద్దులే అట్లా అంటాడు. అది నాకు చెప్తుంది, నేనేమంటే అది నిజంగానే మేము ఫిక్స్ అయిపోయి ఉంటాను. ఈ మధ్య టెడ్డీ రూబీ వాళ్ళు ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు అసలు డాన్స్ అనేది మిస్ చేసుకోవట్లేదు.
మా ఆఫీస్ గాడి గుండె హో అని డాన్స్ చేయండి.
ఇంకొంతసేపట్లో డాడీ వాళ్ళు రావాలి అనమాట. మేము ఇద్దరం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. సో కొంతసేపు అలా వెయిట్ చేస్తున్నాము. ఈ గ్యాప్లో ఏమంటే సుదర్శన మ్యాట్స్ అని వేపిస్తున్నాడు. ఇంకా వీళ్ళు డాన్స్ చేస్తుంటే రీల్ కూడా పెట్టాను ఇన్స్టాగ్రామ్లో. సో అది మిస్ అయితే చెక్ చేయండి ప్లీజ్. ఇంకా అది షూట్ చేశాను. ఇంతలో ఇంకా డాడీ వాళ్ళు వచ్చే టైం అయిపోయింది. ఇంకా అందరికి బాయ్ చెప్పేసి వెళ్తున్నాను. ఇంకా టెడ్డీ ఎలాగో ఇంకా అందరి పిల్లలందరూ వస్తారని చెప్తారు కదా, మేము వస్తాం మేము వస్తాం అనేసి, అందుకని ఎవరిని వద్దులే అనేసి పెట్టేశాను. మళ్ళీ ఫిజ్ గాడు హ్యాపీ ఏమంటే మేము వస్తాం మీతోటి అని స్టార్ట్ చేశారు. వద్దురా మళ్ళీ ఫిజ్ గాడు ఏడుస్తాడు ఇక్కడే ఉండు అని చెప్పాను. మళ్ళీ ఫిజ్ గాడు గమ్ముగా అయిపోయాడు. ఇంకా హ్యాపీ ఒకటే, ఇంకా నేను హ్యాపీ సుదర్శన్ వెళ్తున్నాము ఎయిర్పోర్ట్కి. డాడీ వాళ్ళ ఫ్లైట్ ఏమంటే ఎయిట్ ఫార్టీకి వస్తుంది. మేము ఇంకా ఎయిట్కే స్టార్ట్ అయిపోతున్నాము. ఎయిట్ ఫిఫ్టీన్కి బయలుదేరితే సరిపోతుంది. రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది కదా, సో అక్కడికి వెళ్తున్నాము.
యాప్ ఎక్కడా?
ఇక్కడ
ఇట్లరా
ఇక్కడ. అమ్మా ఎక్కడుంటారు నాన్న మమ్మీ వాళ్ళు?
ఎయిర్పోర్ట్లో ఉంటారు.
అంతవరకు రావాలమ్మా.
ఇంకా డాడీ మమ్మీ వాళ్ళు వస్తారో లేదో అనుకున్నాను ఫస్ట్. సుదర్శన్ ఫోన్ చేసి పిలిచినప్పుడు వస్తాంలే బాబు ఇట్లా అన్నారు. అంటే కొంచెం డాక్టర్ చెకప్స్ ఉన్నాయి, సో అట్లా రారేమో అనేసి అనుకున్నాను. మళ్ళీ నేను ఫోన్ చేశాను. చేస్తే అందరూ వస్తున్నారు కదా, మేము రాకపోతే ఎట్లా ఫిజ్గాడి Gundu Function కి అని చెప్పి చెప్పేసరికి నాకు చాలా హ్యాపీ వేసింది. సో మమ్మీ డాడీ ఇద్దరు కలిసి హ్యాపీగా వస్తారనమాట. మమ్మీ కంటే ఎక్కువగా డాడీ వెళ్దాం వెళ్దాం అనేసి అన్నారంట. సో ఇద్దరు వస్తున్నారు.
సూపర్గా ఉంది కదా. ఎందుకు చెప్పు ఈ ఫ్లాగ్ లాగా పెట్టున్నారు?
రిపబ్లిక్.
Very good. ఈరోజు కాదు, ఎస్టర్డే అయిపోయింది.
ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి ఎంత బాగా అనిపించిందో, భలే డెకరేట్ చేశారు, భలే లైటింగ్స్ ఉన్నాయి కదా. Just before day Republic Day అనమాట. సో ఇది సాటర్డే వ్లాగ్ చెప్పాను కదా మీతో. సో సాటర్డే ఈవినింగ్ అనమాట మమ్మీ వాళ్ళు వచ్చేసేది. అందుకని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఒక రీల్ తీసుకున్నాను, హ్యాపీని డ్యాన్స్ చేపించి. అంటే అక్కడ టెడ్డీ వాళ్ళు ప్రాక్టీస్ చేశారు కదా, సో అదే సేమ్ డ్యాన్స్ ఇక్కడ చేసింది అనమాట హ్యాపీ. ఆ రీల్ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఆ రోజే పోస్ట్ చేశాను, సాటర్డే రోజే. సో అప్పుడు కొంతమంది గెస్ట్ చేశారు, మమ్మీ డాడీ వాళ్ళు వస్తున్నారా Gundu Function కి, ఫిజ్ గాడి Gundu Function కి అని కూడా చెప్పారు. అరే అప్పుడే ఎలా గెస్ట్ చేసేసారు అనేసి మనసులో అనుకున్నాను, కానీ వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు, సర్ప్రైజ్గా ఉండాలి అని. ఇంకా సుదర్శన్ ఏమంటే డాడీ వాళ్ళు ఇంకా బస్సులో ట్రైన్లో ఇవన్నీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఫ్లైట్ టికెట్ బుక్ చేశారనమాట. సో అలా యాక్చువల్లీ లాంగ్ వీకెండ్ కదా రిపబ్లిక్ డే, అసలు కొంచెం కాస్ట్లీ ఉండింది నార్మల్ డేస్ కంటే, అయినా కానీ ఇంకా అలా బుక్ చేసేసారు.
ఎక్కడమ్మా?
సో సేఫ్గా వస్తారు, హ్యాపీగా వస్తారు, జర్నీ చేసినట్టు ఉండదు అనేసి మమ్మీ డాడీ కోసం అనేసి ఇంకా సుదర్శన్ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశారు. డాడీ వాళ్ళు వచ్చేస్తున్నారు. ఈ గ్యాప్లో ఏమంటే వీళ్ళు డాన్సులు చేస్తున్నారు.
చూపిరా చూపిరా.
ఇదో చేతికి ఇచ్చాడు.
ఏ చెప్పి హ్యాపీ నాకు చెప్పి. సూపర్ నాన్న.
మా హ్యాపీకి చాలా ఇంపార్టెంట్ టైమింగ్స్లో పళ్ళు ఊడుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక పన్ను ఊడింది కరెక్ట్గా ఎయిర్పోర్ట్లో మమ్మీ డాడీ కోసం వెయిట్ చేస్తుంటే పన్ను ఊడింది. అది భలే అనిపించింది నాకైతే. ఎప్పుడో ఊడాల్సింది కానీ ఇక్కడ రాసి ఉండింది అనమాట.
వాళ్ళు డాడీ మమ్మీ ఏది?
ఇచ్చారు నాన్న వాళ్ళు.
పో పో పో, నాన్నమ్మ దగ్గరికి వెళ్ళు. టెడ్డీ కాదు హ్యాపీ. అయ్యో లగేజ్ లగేజ్.
పట్టుకుంటాను పట్టుకుంటాను నేను. బాగున్నారు అంకుల్?
డాడీ
బాగున్నారమ్మా?
మమ్మీ మమ్మీ
మంచి మోటిగా మాకు
వచ్చాం డాడీ. డాడీ ఆయన లావుగున్నానంట.
ఇక్కడ నాకు లేవే కార్ తీసుకోవచ్చు.
బాబా
మా డాడీ నన్ను చూసారో లేదో నేను లావ్ అయిపోయాను అనేసరికి నేను డల్ అయిపోయాను అది వినేసి. ఇంతకు ముందంతా నన్ను ఎవరైనా సన్నగా ఉన్నారు అంటే కోపం వచ్చేది. ఇప్పుడు నాకు ఎవరైనా లావుగా ఉన్నాను అంటే కోపం వచ్చేస్తూ ఉంది, లావు తగ్గాలి అనిపిస్తూ ఉంది, కానీ తగ్గలేకపోతున్నాను. నేను బెంగళూరులో ఉంటే కరెక్ట్గా కొంచెం డైట్ మెయింటైన్ చేస్తాను, వర్కౌట్ చేస్తాను. ఇంకా తిరుపతికి వచ్చానంటే అసలు అవ్వదు కూడా, నాకు టైమే సరిపోదు, చేయలేను. అక్కడికి ఇక్కడికి ఇక్కడికి తిరిగేసరికి నాకు అసలు అవ్వడం లేదు. ఏదైనా కానీ అనుకుంటే కమిట్మెంట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ నా దగ్గర అది లేదు అనిపించింది నాకైతే అసలు. ఇంకా మమ్మీ డాడీ ఏమంటే హ్యాపీ రాగానే చాక్లెట్స్ అని తెచ్చారు కదా, హ్యాపీని చూసి చూసిన వెంటనే ఇంకా హ్యాపీకి అన్నీ ఇచ్చేస్తూ ఉన్నారు ఫస్ట్. మళ్ళీ ఆ చాక్లెట్స్ని అందరికి ఇవ్వాలి అనేసి చెప్తా ఉంది మా మమ్మీ కూర్చొని, టెడ్డీ అక్కకి, రూబీ అక్కకి, ఇంకా టింకు వచ్చిందని కూడా చెప్పినాను, అది టింకు అక్కకి, ఫిజ్ గాడికి అని.
పాలే
పింకు అక్క కోటి, రూబీ అక్క కోటి, ఫిజు గాడి కోటి ఇచ్చేయి.
అలాగే.
టెడ్డీ అక్కకి.
మిగతా నీకు అక్కకు.
దా వచ్చేసాడా బాబా.
ఇంకా మా చెల్లెలు యూఎస్ నుండి కొన్ని చాక్లెట్స్ పంపించిందంట. సో అవి కూడా ఉన్నాయి, బ్యాగ్లో ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ ఇస్తూ కానీ అనేసి చెప్తుంది.
బాగుందమ్మా,
అందరు బాగున్నారు.
అయ్యో, ఆ ఫిజ్ ఫ్యాన్ ఎక్కువ అయిపోయారు ఫ్లైట్ లో కూడా. ఆఖరికి ఫిజ్ Gundu Function కి వచ్చారా ఆంటీ అని అడుగుతుంది ఆ అమ్మాయి.
ఫిజ్ ఫ్యాన్
గోల్డ్ గోల్డ్ షాప్ లో కూడా
గోల్డ్ షాప్ లో రేణుక
ఆ అమ్మాయి, నేను మర్చిపోయా ఫిజ్ పేరు ఆ అమ్మాయి
పేరు ఆమె ఫిజుగాడు బర్త్డే
వాళ్ళు ఫిజ్ గాడు
ఫిజుగాడు.
నువ్వు అలా పెట్టున్నావు కదా బుజ్జు ఫిజుగాడు అని.
ఆహా, థంబ్నైల్లో పెట్టలే బాబా, టైటిల్లో పెట్టా. హ్యాపీ హ్యాండ్ పెట్టకు బయట.
Last passengers.
ఏ నాని లాస్ట్ ప్యాసింజర్స్ మీరంట.
ప్యాసింజర్సా?
మీ ఇద్దరు లాస్ట్ వచ్చారు కదా.
చిన్నది అది.
ఇంకా మన సబ్స్క్రైబర్ ఒకరు ఫ్లైట్లో కలిసారంట మమ్మీ డాడీతో. ఇంకా సో తను ముందు వచ్చారు. సో వాళ్ళు చెప్పారు మమ్మీ డాడీ వాళ్ళు బ్యాక్ వస్తున్నారు అని చెప్పేసి. సో మమ్మీ డాడీ వాళ్ళు లాస్ట్ ప్యాసింజర్స్ అనేసి అనుకుంటా ఉన్నాము. అదే చెప్తా ఉంది హ్యాపీ అక్కడ. ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ ఏమంటే అపూర్వాలో స్టాప్ అయ్యాము. డాడీ వాళ్ళు ఏమంటే కార్లోనే ఉంటాం, మీరు వెళ్ళేసండి అని చెప్పారు. సో ఒక టెన్ మినిట్స్ గబగబా షాపింగ్ మళ్ళీ చేసామన్నమాట. చాలా అర్జెంట్గా. ఇంకా రేపు మార్నింగ్ అసలు టైం ఉండదు. డాడీ వాళ్ళైతే ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ ఫిజికల్ డ్రెస్ అది ఇది తెమ్మని చెప్పారు. కానీ వద్దు వద్దు అంటే వినలేదు. ఇంకా ఎలాగో పిల్లలకి తీసుకోవాలి అనమాట. జనార్దన్ అంకుల్ కూడా చెప్పున్నారు.
నేను బ్లాక్ ఉందన్న, ఇది చమ్కీలు బ్లాకే కదా, బ్లాక్ ఉండకూడదన్న.
బ్లాక్ కాదు మేడం, బ్లాక్ ఉండకూడదు.
ఇలాంటి దాంట్లో వేరే కలర్ ఉండి చూపించండి.
బ్లాక్ పెట్టకూడదు, బ్లాక్ ఉండకూడదు. సైజ్ సరిపోతుంది, వీటి హ్యాండ్స్ ఫిట్ అవుతాయి.
సరిపోతాయి బాబా. ఇది ఎంత ఇయర్ది?
Four to five years madam.
సరిపోతుంది బాబా. చమ్కీలు చమ్కీలు కొన్నా గ్రాండ్ లుక్
లోపల టీ షర్ట్ ఉంటుంది,
జీన్స్ సెట్ అయిపోతుంది.
అది వద్దులేండి అలాంటివి.
ఏంటో మా సుదర్శన్ నేను అసలు అర్థమే కాదు. నాకు నచ్చినవి మా సుదర్శన్ నచ్చవు, మా సుదర్శన్ నచ్చేటివి నాకు నచ్చవు. మా సుదర్శన్ తీసుకునేటివి ఏదో డల్గా ఉన్నాయి అనిపించేది నాకు అక్కడ.
ఇదొకటి,
ఈ రెండు
ఈ రెండు ఇచ్చేసి.
ఇంకా జనార్దన్ అంకుల్ ఏమంటే నలుగురు పిల్లల కోసం తీసుకోండి అని చెప్పారు డ్రెస్సెస్. అందుకనేసి ఇంకా టెడ్డీకి, రూబీకి, ఫిజ్గార్డ్కి, యాపీకి, ఇంకా టింకు కూడా ఉంది కదా అన్నట్టుగా మేము టింకు కూడా తీసుకున్నాము. సో ఇది వచ్చేసి యాపీకి తీసుకున్నాము, యాపీకి చాలా నచ్చింది. సో యాపీకి అది బాగుంటుంది అనేసి. ఇంకా ఇప్పుడు ఏమంటే రూబీకి తీసుకుంటున్నాము, రూబీకి ఎలా బాగుంటుంది అనేది. యాక్చువల్లీ రూబీకి ఇంకా మా టింకుకి రెడీమేడ్ డ్రెస్సెస్ సెట్ అవ్వవు అనమాట, వాళ్ళకి స్టిచ్చింగ్ అయితేనే సరిపోతుంది. ఇంకా అయినా కానీ చూస్తున్నాము.
వెడల్పు సరిపోతుంది.
సరిపోతుంది.
ఈ లెగ్గిన్ వస్తుంది, షాల్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది, త్రీ బై ఫోర్.
కలర్ బాగుంటుంది,
ఓకే.
ఇది ఇచ్చేయండి.
సో ఆ డ్రెస్ వచ్చేసి రూబీకని తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు టింకుకి చూస్తున్నాము. టింకుకి కూడా సేమ్ సైజే, సేమ్ ఏజే. సో చూపించాము. అంటే తనకి కొంచెం సన్నగా ఉన్నా కొంచెం పర్వాలేదు, ప- చూద్దాము అనేసి చూస్తూ ఉన్నాము. టింకుకి రూబీకి ఏమంటే కరెక్ట్గా సైజ్ టెడ్డీ సైజ్ సరిపోతుంది. కాకపోతే హైట్ ఏమంటే లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. అది కట్ చేస్తే బాగుండవు రెడీమేడ్ డ్రెస్సెస్కి కదా. అందుకనేసి ఇంకా వాళ్ళ సైజెస్లోనే కొంచెం వెడల్పుగా ఉండేటివి చూస్తున్నాము. సో టెడ్డీకి ఏమంటే ఈ డ్రెస్ తీసుకున్నాము, ఇది నచ్చింది సుదర్శన్కి తీసుకుందాం అని చెప్పాడు. ఇంకా ఇంకా చూసాం, అది నచ్చలేదు మాకు. నెక్స్ట్ వచ్చేసి టింకు ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనిపించి ఇంకా ఈ డ్రెస్ తీసుకున్నాము. దీనికి బెల్ట్ కూడా వచ్చింది. ఇంకా మేమే అనమాట లాస్ట్ కస్టమర్స్ అపూర్వకి ఆ రోజు. సో గబగబా తీసుకున్నాం. కరెక్ట్గా చెప్పాలంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మా షాపింగ్ అయిపోయింది. ఇంకా డాడీ మమ్మీ హ్యాపీ అంతవరకు కారులోనే ఉన్నారు. హ్యాపీ కంపెనీ ఇస్తా అనేది మమ్మీ డాడీకి. సో అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళగానే దిగగానే కార్ అబ్బోడు కనిపించాడు. సో ఇంకా లండన్ నుండి వచ్చాడుగా అబ్బోడు. సో ఫస్ట్ అయితే అబ్బోడుతో మాట్లాడుతున్నారు మమ్మీ డాడీ ఇద్దరు.
ఏ బేబీ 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 బేబీ
ఏంటడి బాగున్నావా?
ఏ బేబీ బాగున్నా?
బాగున్నావా? బాగున్నామా?
అప్పు ఆకలేస్తా ఉందా?
నా మమ్మీ అదే జాబ్.
Welcome welcome అంట. అది చాలు.
ఇంకా మమ్మీ డాడీ ఫుల్ హ్యాపీ అందరినీ చూసిన తర్వాత. మా మమ్మీ చెప్తా ఉంది, బాగాలేకపోయినా వచ్చామమ్మ మీ అందరి కోసము అనేది చెప్తా ఉంది.
సునీల్ వచ్చాడే ఎక్కడ? సునీల్ సునీల్తో మాట్లాడి వస్తారంట. టేటా
బాగుండదునా?
రండి కూర్చోండి.
కంగ్రాట్స్ బాబు.
ఒకటే నొప్పులు, ఏం చేయాలి? ముసలాం అయిపోయిందా?
కాదు, మేము
అదే కదా.
కాదు.
మినిమం ముప్పై మంది కావాలమ్మా.
అక్క బాగున్నా? చాలా రోజులు చూసి. పాప బాగుందా? మాట్లాడైనా మాట్లాడే.
నేనే మాట్లాడాను. మేము చాలా సంతోషంగా ఉన్నాం మిమ్మల్ని అందరినీ.
అది ఫంక్షన్ కాబట్టి అందరూ ఒకే దగ్గరికి వచ్చేస్తాం.
అప్పుడు ఎప్పుడు
లక్ష్మీ పెళ్ళప్పుడు చూసుకుంటాం.
మొన్న ఈ మధ్య చూసాను కదా ఇప్పుడు.
సునీల్ పెళ్ళికి రాలేదు
మోకాళ్ళ ఏం కావాలి?
ఫిఫ్త్.
ఏమైతే కుడుతూ ఉంటుంది.
ఉంటున్నాయి మోకాలు నొప్పి. తిన్నామంటే మోకాలు నొప్పి. కుంటిదాన్ని అయిపోయా, ఏం చేయాలి ఇంకా?
చెల్లెమ్మ కూడా
ఇంట్లో యాభై ఆడిపోయాయి.
ఎలా ఉంది ఆరోగ్యం? సన్నగా అయిపోయింది. మొన్న లావు.
అవును, కొంచెం బాగున్నావు ఈ మధ్య మళ్ళీ
యూట్యూబ్ లో లావు ఉంటావు.
అవును, కొంచెం లావు కనిపిస్తారు ఇంట్లో మరి.
యూట్యూబ్ మోటి
పర్వాలమ్మా, ఈ మోకాలు గుప్ప నుంచి అంతా బాగానే ఉన్నారు.
అది ఇది ఉన్నాయండి.
అది
మోహన, శిరీష వేస్తుందంట్రా.
అది ఆమెది జేమ్స్ అమ్మది.
ఇది
ఏ, ఆ రెండు అంకమ్మ అంటే రెండొద్దా?
అయ్యో లేకపోతే
ఇందాక కూడా లేదు కదా. ఇద్దరు కలిసి ఇవ్వండి.
డ్రెస్ వేసుకున్నావు కదా, బీలామని మేము ఇప్పుడు ఇచ్చేస్తున్నాం.
ఆ పిల్లకి ఏంది ఇచ్చేది? మీరు ఓడి జగ ఇచ్చేది.
యాడ మనోడు నిద్రపోయి
తీసుకోనా? ఆ. ఓకే ఆంటీ.
ఎట్లా నువ్వే ఇష్టం.
ఆ, అంతే.
మీకు ఇచ్చాను.
ఓకే ఆంటీ.
అంగమ్మ నువ్వు ఇచ్చేరా ఇంకా.
అంకమ్మ aunty start. Ankamma aunty ఇంకా వెతుకుతా ఉంది, ఇంకేమైనా పెట్టి ఇవ్వడా? ఆ? ఆ. ఆంటీకి ఆంటీకి పోటీయా?
సొరకాయ బుర్రగాడు పెట్టించేయి.
ఏ బుట్ట ఏ ఆంటీ పాయింట్ కొట్టేసి బొట్టు పెట్టిస్తుంది అంట.
మళ్ళీ నేను పెడతా, మళ్ళీ రెండోసారి నేను పెడతా. ఇది ఫిజికల్ ఫంక్షన్.
మోహన నీ మొహం అంతా బొట్టు అయిపోతుంది. మరి మళ్ళా ఇగో మళ్ళా అంట. మామూలు ఇడ్లీ మా- ఆ, ఉండు పాప. ఆ, ఆంటీ. ఏదైనా పర్వాలేదు అంట పాప.
సూపర్.
వద్దు,
అబ్బా త్రీ అయినా ఫోర్ ఎంత అమ్మా
తీసుకో అన్ని వరుసగా.
బాబాయ్ లేదంట అందుకే.
బాబాయ్ వచ్చేదాకా ఆగచ్చు కదా.
ఎట్లు మళ్ళా?
ఏ బాబాయ్?
బొట్టు పెట్టు మళ్ళీ, బొట్టు పెట్టు.
బాబాయ్ లేడు అంటే బాబాయ్ వచ్చేదాకా ఆగచ్చు కదా.
ఏ బాబాయ్?
డ్రెస్ తీయకుండా ఎట్టమ్మా? ఇప్పుడు చూడరా.
బొట్టు ప్యాకెట్ ప్యాకెట్ పెట్టేశారా?
రేపు సంవత్సరం దాకా పెట్టుకోమని.
రేట్ ఎట్టా హెల్ప్ చేయరా పిన్నికి, అలా అటు సైడ్ వెళ్ళి పెట్టు, పట్టుకో డ్రెస్.
అయ్యో
చాలు. మనది పెద్ద కాంపిటీషన్ అక్కడ ఉంది చూడు బాబా.
ఇంకా డాడీ వాళ్ళకి ఏమంటే దోశ పిండి ఉంది, వేడివేడిగా దోశ వేసి ఇచ్చేద్దాము, ఇంకా పొంగల్ కూడా చేస్తారు అని మోనా చెప్పు, నిన్న పొంగల్ కూడా చేసుకుందాం ఈవినింగ్ అనేసి. నేను సేమ్ అదే చెప్పాను, పొంగలి దోశ అనేసి. ఇంటికి వచ్చరికి పొంగల్ చేయలేదంటే దోశ వేసేసుకున్నాం అందరం. అక్క మమ్మీ డాడీ కూడా దోశ వేసిద్దాము అనుకుంటే ఇడ్లీ కావాలన్నాడు. సో కుమార్ వెళ్ళారు తేడానికి.
అట్లే తీసుకురా,
పడేస్తున్నావు అట్లే, నువ్వు అట్లే
జరుక్కోండి.
ఉండిలే, కనిష్టం కనిపిస్తారు.
అమ్మ కొంచెం బొట్టు కూడా తేండి కొద్దిగా.
నేను వద్దానే సార్ పెట్టినా.
నువ్వు రా మోహన ఇటు.
ఏదో ఒకటి అన్ని అక్షంతలు కుంకుమ అన్ని ఒక గిన్నెలో పెట్టుకోండి, ఇట్లా వేస్తారా ఏంది?
ఏ, ఉన్నాయా? వేసున్నారా?
తొక్కుతారు. పూలు వేసుకోవచ్చు.
ఏదో
అడుగుతాందని ఏమంటున్నారు?
టింకు జరుక్కో.
అక్కడే ఉంది, అక్కడే.
ఇచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు.
వద్దంటలేదు వద్దంటలేదు.
ఎట్లా
వద్దు తిన్నాను.
మలుకో.
ఇచ్చేవాళ్ళు
ఎలా తీయాలి?
తీసుకోండి.
వీడియో తీస్తే కనపడరు.
అందుకనేసి
అక్షంతలు ఇయ్యా?
ఆ, ఏదో ఒకటి.
ఇప్పుడే
అన్న నువ్వు కొంచెం ఇంకా ముందుకు పో.
సరే దాలో అక్షంతలు
అంటే
దీర్ఘ సుమంగళి భవ.
అవ జరుక్కోవా.
ఇప్పుడు ఈయనన్న పట్టుకో, ఇప్పుడు తినన్న.
తీస్తున్నా.
అటు సైడ్ సైడ్ ఎక్కడ
పిన్ని.
రెడీ ఫోటో అంటారా?
ఆ, తీసుకోండి. Ready, done done done.
Okay okay. Bill ఉంది, బిల్లు.
కుమార్ రాగి ఇడ్లీ తెచ్చారు, డాడీకి ఇష్టం అనేసి. సో రాగి ఇడ్లీ పెట్టించేసాము. ఇంతలో ఏమంటే దానికంటే ముందే సునీల్ ఏమంటే స్విగ్గీలో పిఎస్ ఫోర్ నుండి ఇడ్లీ తెప్పించాడనమాట. అది ఇంకా రాలేదు. సో అది రావడానికి లేట్ అవుతా ఉంది అనేసి ఇంకా కుమార్ వెళ్ళి తీసుకొచ్చేసారు. అది పెట్టానో లేదో అప్పుడే జస్ట్ ఇంకా మళ్ళీ స్విగ్గీ నుండి కూడా ఇడ్లీ అవన్నీ వచ్చాయి. ఇంకా దాంట్లో ఏమంటే ఇడ్లీ సిక్స్టీ ఫైవ్ అనేది ఒకటి ఉందంట, చాలా బాగుంటుంది. సో అది పెట్టమన్నాడు సునీల్, శిరీష చెప్పింది. ఇంకా డాడీ ఏమంటే మసాలా ఉంటుంది ఇంకా తినరు.
तू खाई खाओ।
సో ఇంకా ఇడ్లీ సిక్స్టీ ఫైవ్ ఏంటబ్బా అనేసి తీసి చూస్తూ ఉన్నాము. ఇంకా ఇడ్లీలు తినేద్దాం, మళ్ళీ దోశలు వేసుకొని ఎందుకు తినడము, వేస్ట్ అయిపోతుంది కదా ఇవి అన్నట్టుగా ఇంకా నేను మోహన శిరీష తినేసామన్నమాట. ఇంకా సుదర్శన్ కుమార్ హ్యాపీ ఇక్కడ పడుకుంటున్నారు. వాళ్ళు త్రీకే లేయాలి, అసలు యాక్చువల్ ట్వెల్వ్ నుండి నిద్ర లేసే ఉంటారు వాళ్ళు. ఏమంటే చికెన్ మటన్ అవన్నీ కొట్టి ఇంకా క్యాటరింగ్కి ఇచ్చి పంపించాలన్నమాట చేయడానికి. సో అదే పనిలో ఉంటారు. మా సుదర్శన్ దెబ్బ తగిలిందంటే పాపం బ్లడ్ వస్తూ ఉంది. ఇంకా అంతే. ఇంకా లోపల ఇంకా మా ఆంటీ ముండా దాంట్లో పడుకునేసారు. ఇంకా మేము రేపటి గురించి కొంతసేపు మాట్లాడుకొని వెళ్ళి పడుకునేసాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా ఫిజ్ గాడి Gundu Function వ్లాగ్ షేర్ చేస్తాను మీ అందరితో. ఇక్కడ ఈ వ్లాగ్ ఏం చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.